నాన్న ఓ నాన్న నీ మనసే వెన్న, అమృతం కన్నా నీ ప్రేమే మిన్న.
ఈ వీడియో చూసి మాత్రం నా బాధ మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం కామెంట్ అయితే చేయండి ప్లీజ్. ఎవరిని బాధ పెట్టాలని ఆ వీడియో చేయలేదు, ఎవరి కోసమో నేనైతే చేయలేదు. నా బాధ అంతకు మించింది, అంతకు పదింతలు బాధపడుతున్నా నేను. అది చూసింది కొంచెం మీరు, నేను బాధపడేది ఇంకెక్కువ ఉంది. నా బాధ మీకు తెలియాలి అంటే మాత్రం కామెంట్ పెట్టండి. అసలు ఏమైంది తెలుసుకోవాలనుకుంటే నా వీడియో నల్లంచు సీరదేవయ్యో, నల్లని రేఖదేవయ్యో, మల్లెపూల చిన్నదాన్ని మందలించవయ్యో, ముద్దబంతి పూలు తెచ్చి ముద్దాడువయ్యో.
హాయ్ మీరు చూస్తున్నది Rajeshwari agriculture and vlogs.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ,
ఈ రోజు అయితే మేము ఒక బిజినెస్ చేద్దాం అనుకున్నాం. ఆల్రెడీ అన్ని తెచ్చుకున్నాం. ఏం బిజినెస్
ఏం బిజినెస్ అంటే చూపిద్దాం, సరేనా?
చూపిస్తావా?
చూపిద్దాం.
చాలా రోజుల నుంచి అయితే ఒక బిజినెస్ చేయాలి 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 అనుకున్నాం. మా కోరిక అయితే ఈ రోజు నెరవేరింది.
అసలు అది ఏం బిజినెస్ అనేది నీ చేతులతో నువ్వే తీసి చూపి.
ఆ నువ్వే చూపి, నువ్వు చూపి అమ్ములు,
నువ్వే చూపి, నువ్వు చూపి,
చూపి. అలా ఏమి లేదు.
అయితే ఇది ఆల్రెడీ ఓపెన్ చేసింది ఇది నాకు ఇష్టమైందంటే ఏంటిదంటే చూడండి, కనిపిస్తుందా?
ఉన్నట్టుంది, ఇది చూపి.
అందుకే లేవే, ఇగో మాకు ఇష్టమైంది అనమాట ఇది. ఏంటి చెప్పు మంజుల.
మా బిజినెస్ లో ఫస్ట్ ఓపెనింగ్ చేసింది ఇదే అన్నమాట. ఏంటిదంటే దోశ పెనం.
చూపి. ఏ చూడంగానే ఇట్లా ఒత్తబుద్ధి అవుతుంది.
పట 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 సౌండ్ వస్తుంది.
నువ్వు వస్తావా? ఏమొత్తి
నాకు ఇష్టం ఇట్లా.
నచ్చొద్దా? చూపి అమ్మ. అమ్మ చెల్లెకంటి
ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి
చెప్పు టకటక. ఇంకా చాలా ఉన్నాయి చూపించేటి.
మెసేజ్ పెట్టండి,
ఏమైనా లైవ్ అనుకున్నావా?
చూసేయండి.
ఇంకా
దోశ పెనం
ఇది చూపి. తర్వాత ఇది ప్యాక్ చేస్తా.
ఇది వచ్చేసి
సేమ్
మనం ఉంచుకుందామా మరి?
ఆ మనం ఉంచుకునేటి కావు, ఇచ్చేద్దాం.
మనం ఉంచుకొని ఇట్లాంటి తెప్పించి మనం ఇచ్చేద్దాం వాళ్ళకి.
సరే.
ఆల్రెడీ ఉన్నాయి ఇంకా కొన్ని, అన్ని డబల్ డబల్.
ఇది వచ్చేసి చెప్తా, ఇది కూడా ఓపెన్ చేసినాక క్లారిటీ చెప్తా.
వావ్, ఇది ఒత్తుతా ఉంటుంది. చూపి, ఓపెన్ చేసి చూపి. చాలా బాగున్నాయి ఇవైతే. ఎట్లా బరువు మందంగా ఉన్నాయి కదా.
వా, ఇది వచ్చేసి ఇడ్లీ పాత్ర, ఆరు ప్లేట్లది, ఇరవై నాలుగు ఇడ్లీలు వస్తాయి ఒక్కసారికి.
ఎన్ని ఉన్నది అది? ఎన్ని ప్లేట్లది? ఆరు ప్లేట్లది. ఇరవై నాలుగు ఇడ్లీలు వస్తాయి ఒకసారి.
చాలా బాగుంది. ఇదైతే స్టీల్ అన్నమాట.
ఇట్లా ఇట్లా అని ఎవరిని బెదిరిస్తున్నావు వల్ల కొనండి అని బెదిరిస్తున్నావా?
కొనండి తప్పకుండా. ఇది కూడా వాట్సాప్ మెసేజ్ స్క్రీన్ షాట్.
అస్సలు అనుకోని ఉండరు మనం ఈ బిజినెస్ చేస్తామని.
ఎట్లుంది అనేది కామెంట్ అయితే చేయండి. ఆ
ప్యాక్ చేద్దాం మళ్ళీ ఎమ్మటే.
నచ్చిందా నచ్చలేదా కామెంట్ చేయండి, బాగుందా లేదా కామెంట్ చేయండి.
నువ్వు అమ్మలు
నెక్స్ట్
ఇది మరి రేట్ చెప్పరా?
కడాయి
బాగుంది అసలు. రేటు కామెంట్ పెట్టినాక చెప్తాం కానీ ఇదైతే మస్తుంది కదా.
రేట్ కామెంట్ ఎవరైతే ఆర్డర్ కావాలనుకుంటారో నచ్చింది.
నాకు మస్తు, నాకు ఇట్లా వంట చేయాలని ఉంది
నాకు ఫస్ట్ ఫస్ట్ చికెన్ ఉండాలని ఉంది అలా.
ఇల్లనా
నాకు కూడా.
కానీ మరి మనమే వండుకుందామా?
నాకైతే ఇలా ఫస్ట్ ఫస్ట్
మరి మనకు లేకుంటే అమ్ముతామా మనం? మనం తీసుకున్నాకనే అమ్ముదాం. వావ్, బాగుంది కదా మంజుల.
మస్తుంది నిజంగా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది కూడా
ఇంకా మన వంట గిన్నెలన్నీ ఏమంటారు అవి,
కిచెన్ సామానా
ఆహా ఇట్లా స్టీల్ తీసుకోవాలని ఉంది నాకు. అన్ని ఇట్లా మూతలు ఇట్లా వచ్చేసి అట్లాంటివి కావాలని ఉంది.
అంటే ఇది అది అల్యూమినియము నాన్ స్టిక్, నాన్ స్టిక్ అంటారు దీన్ని.
కానీ ఇదైతే చాలా బాగుంది, మందంగా ఉంది అసలు.
ఇట్లాంటిది నాకేం పెద్దగా బిర్యానీ గిన్నె తీసుకోవాలని ఉంది. సేమ్ ఇట్లనే ఉండాలి కలర్.
ఇట్లనేనా ఇట్లుంటాయా?
కానీ మందంగా ఉంది కదా మంజుల, బాగుంది.
ఉంటాయి.
బాగుంది, మందంగా ఉంది. ఇది ఎట్లుందో కామెంట్ చేయండి.
అవును.
అలాగే నచ్చిన వారు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్.
నవ్వుతామేంది మళ్ళా చెప్పి.
ఇది ప్యాక్ చేయి, నువ్వు ప్యాకింగ్
మళ్ళీ తీసుకున్నట్టు ప్యాక్ చేసి
ఆ ఓకే చెప్పు. ప్యాక్ చేస్తున్నా,
ప్యాక్ చేయి ఎమ్మటే చేసి.
మళ్ళీ తీసుకున్న వాళ్ళు బాధపడతారు.
ఇది ఇది
బాధపడతారని పెడుతున్నా.
ఇదేంటిది? ఆహా, వా, ఇదైతే నాకు నిజంగా మస్తు అంటే మస్తు ఇష్టం.
అదైతే నిజం చెప్పాలంటే మా మంజులకి పిచ్చి ఇష్టం అనమాట.
కానీ ఒకనాడు చేస్తుందో చేయదో కూడా
కానీ చే ఇలా ఎప్పుడు నేను చేయలేదు, కానీ చేస్తుంటే చే ఎవరైనా చేస్తుంటే చూసి ఇష్టపడేది.
చేస్తుందో చేయదో, నీకు ఇష్టం కదా.
నేను కూడా చేయాలని అనుకున్నా, ఎప్పుడు చేయలేదు, కానీ చేయాలి, ఇష్టం నాకు ఇది.
ఇంకా
ఇది అందరికీ తెలుసు కదా, నేను గుంట పొంగడాలు.
గుంట పొంగల్.
దీని పేరు అనాలంటే కొంచెం కష్టం.
ఇంకా
ఇది ఇదేంటిది? రొట్టె.
అయ్యో బిజినెస్ చేసేటామో గామాడుతుందా
పీట అది, పీట అది కోల.
రొట్టె పీట. ఇది కోల, బాగుంది.
మీకే లక్కకోల
ఇదైతే మంచి సింపుల్గా మంచిగా ఉంది.
మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇదైతే మాకు అనడానికి రాలేదు, దీనైతే మేము పీట అనే అంటాం, ఎందుకంటే పీట లెక్కనే ఉంటది కాబట్టి
అవి ఇట్లా ఒత్తేటివేమో రోటి మేకర్ అంటారు, కానీ దీన్ని ఏమంటారో నాకు సరిగా తెలియదు.
పీట అని అంటారు.
పీటని.
రోటీ మేకర్ మిస్ అయింది ఇలా మనం బిజినెస్ లో.
సరే అది
అన్నీ ఒక్కొక్కటి తెప్పించుకోవాలి.
ఇది ప్యాకింగ్.
ఇదైతే మంజులకి ఇష్టమైంది అంటేనే ఇది.
అవును, ఇలానే వచ్చిందా ఇది?
ఆ ఇల్లనే వచ్చి మంచిగా పెడతలేము. బిజినెస్ చేసేటాము ఇట్లనేనా?
అది దాని అనుకుంటా గుంట
దేని?
రోడ్డు మీద.
పొంగనాలు.
అవునవును
అది ఇల్లే, ఇది అల్ల పెట్టి ఎట్లా పడుతుంది?
అవును.
అవును, తర్వాత పెడదాం.
ఇంకున్నాయలా?
లేవు అంతే. ఎన్ని ఐటమ్స్ అంటే ఇప్పుడు మేము చూపించింది ఐదు.
లాస్ట్ వన్ అన్నమాట ఇది. ఫైవ్.
ఒకటి మిక్సీ, ఒకటి ఓ చూపి చెప్తున్నా.
మిక్సీ కాదు, ఒకటి ఇడ్లీ పాత్ర, ఒకటి దోశ పెనం, ఒకటేమో రొట్టె పీట, ఒకటి గుంట పొంగడాలు. గంతేనా?
కొన్ని అనరాని ఉంటే జరా.
ఒకటి అసలైంది మా ఫ్యామిలీకి మొత్తం ఇష్టమైంది కడాయి.
అవును,
లాస్ట్
లాస్ట్ వచ్చేసి
ఫస్ట్
ఇసుండ్రా నా ముందు నా ముందు పెట్టి జరగమ్మ చూపి కదా దాన్ని నువ్వే పట్టుకోవాలి.
చూపిస్తా, ఇట్లా పెడదాం మరి చూసేయండి. బయటికి తీస్తా ఇది కూడా మొత్తం.
మిక్సీ చూసిరా?
వావ్,
మిక్సీ పెద్దగా
పెద్దగా ఉంది.
మస్తు పెద్దగా ఉంది.
ఉంది అసలు.
వైట్ అండ్ బ్లూ కలర్ మస్తుంది.
మేము ఇంట్లో పది మంది ఉంటాం, పది మందికి సరిపోయేంత వేసుకోవచ్చు ఏమైనా.
త్రీ స్టెప్స్ ఉన్నాయి దీనికైతే. మిక్సీ అన్నమాట, మస్తు ఉంది. నాకైతే బాగా నచ్చింది. నీకు నచ్చిందా?
సూపర్ ఉంది, కలర్ కూడా బాగుంది,
బాగుంది. వైట్ బ్లూ కలర్ నచ్చింది నాకు. మిక్సీ కూడా బాగుంది, మంచి క్వాలిటీ, ప్రీతి క్వాలిటీ.
చాలా బాగున్నాయి అన్నమాట.
అవి జార్లు చూపి తీయన్ని.
తీయాలా? అబ్బో
ఇవన్నీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మొత్తం సిక్స్ ఐటమ్స్ అన్నమాట.
అన్ని చూసిర్రు కదా, అసలు ఎట్లున్నాయి, మీకు ఎట్లా అనిపించినాయి? ఇవి చాలా మందంగా ఉన్నాయి అన్నమాట అసలు.
ఈ మిక్సీ అయితే ప్రెస్టేజ్ కం కాదు కదా, ఏంటిది, ప్రీతి కంపెనీ మిక్సీ. ఇగో ఇది వచ్చేసి ఇడ్లీ పాత్ర పియాన్ అంట.
అయితే మీరు ఇప్పుడు ఇంత ఇంతవరకు చూసిన ఎప్పుడు మా ఇంట్లో లేనివి. ఒక మిక్సీ ఉండే, చిన్న మిక్సీ మిక్సీ కానీ అది ఇప్పుడు ఖరాబ్ అయిపోయింది. ఆ ఈ మిక్సీ అయితే వాడుకోవడానికే తెప్పించుకున్నాం మేము. అయితే ఇలా ఏది చూసినా కానీ మేము వాడని అనమాట. దోశ మేము ఎప్పుడు మా ఇంట్లో వేసుకోలేదు.
ఇలా అవి వస్తాయి రాలేదా?
ఏమొస్తాయి అట్లా వచ్చినాయి, ఉన్నాయి అన్ని చూసినాం.
ఉన్నాయా ఉన్నాయా?
ఇలా మా ఇంట్లో లేనివి మాత్రమే వచ్చినాయి మా ఇంటి దాకా. అంటే
ఇగో ఇదేమో మిక్సీ పెద్ద జార్ అన్నమాట.
బిజినెస్ బిజినెస్ అంటే అసలు వీళ్ళేంది ఏం బిజినెస్ చేస్తారు, ఇది బిజినెస్ అని మాత్రం అనుకోవద్దు.
మినిమం
ఆ ఇదైతే బిజినెస్ కాదు, మా కోసం అయితే బాబాయ్ పంపించిండు. బాబాయ్ ఎవరని అనుకుంటారా, మాకు ఒకసారి బియ్యం వేయించిండు అని చెప్పి కూడా ఒక వీడియో చేసినాం. మాకు చాలా సార్లు హెల్ప్ చేసిండు బాబాయ్,
చాలా పెద్ద హెల్ప్ కూడా
ఆ చాలా పెద్ద హెల్ప్ కూడా చేసిండు. Thank you so much బాబాయ్. Thanks చెప్పి మీ రుణం తీర్చుకోవాలి అనుకోవట్లేదు మేము.
Thank you so much మామయ్య.
ఆ మళ్ళీ జన్మంటూ ఉంటే మీ రుణం తీర్చుకుంటాం మేమైతే. ఆ అయితే దీని అంతటికి ఒక స్టోరీ ఉందన్నమాట. స్టోరీ అంటే ఆ మొన్న నేను ఒకసారి చపాతీ చేసేటప్పుడు ఈ కోల లేదు ఇంట్లో.
అయితే ఆ రోజు బాటిల్ తోటి
ఆ మళ్ళీ పీట కూడా లేదనమాట.
ఉమ్,
అయితే మెయిన్ ఇవన్నీ రావడానికి కారణం ఇవి రెండు.
రావడానికి అది కారణం.
అయితే ఈ పీట లేక నేను ప్లేట్ మీద పెట్టి ఇట్లా చెయ్యి అంటే నస్తుందని చెప్పేసి ఆ ఒక బాటిల్ పిల్లలది స్కూల్ ఇచ్చిన బాటిల్ ఉంటే ఆ బాటిల్ తోటి చేస్తుంటే చూసిండంట బాబాయ్.
బాటిల్ తోటి
అది చూసి ఆ లేదు వీళ్ళకి ఇవేమి లేవు అని చెప్పి అసలు ఆ వీడియో చూసి ఫస్ట్ బాబాయి కళ్ళకి నీళ్ళు వచ్చినాయంట, ఆ, ఏడ్చిండంట కూడా బాబాయ్ అయితే అంత బాధపడ్డాడంట.
ఏడ్చిండంట కూడా.
నాకైతే మాట్లాడేటప్పుడు నార్మల్ గా మాట్లాడుతున్నా బాబాయ్ మీతోటి నవ్వుకుంటా మాట్లాడుతున్నా, మాట్లాడిన కాసేపు కానీ నాకు నేను నాకు ఇట్లా అనిపించింది బిడ్డ అని చెప్పినాక తర్వాత ఫోన్ పెట్టేసిన తర్వాత నేను కూడా చాలా ఏడ్చిన, బాధ అనిపించింది. ఆ నాకు అంటే మా నాన్న ఉంటే ఇట్లా చూసుకునేమో, నాకు ఇది లేదు అని తెలిస్తే తెచ్చిపెట్టునేమో ఆ అనుకునే పరిస్థితులల్లా నాన్న ప్లేస్ లో బాబాయ్ వచ్చిండు. Thank you so much బాబాయ్.
నాన్న ఓ నాన్న నీ మనసే వెన్న, అమృతం కన్నా నీ ప్రేమే మిన్నా, ఏ చోట నేనున్నా నా మదిలో నువ్వే నాన్న, ఏ చోట నేనున్నా నా మదిలో నువ్వే నాన్న, కనిపించే దైవం నువ్వు, నిన్నే పూజిస్తా. లవ్ you love you నాన్న, I love you so much, love you love you daddy, I love you so much.
Thank you so much బాబాయ్. ఇంకా మేమైతే చాలా హ్యాపీ. ఇంకా ఇంతవరకు మా ఇంట్లో లేని అన్ని ఉన్నాయి. ఆ బాబాయ్కి కూడా నేనంటే చాలా ఇష్టం అంట. నేనే కాదు మా ఫ్యామిలీలో అందరు ఇష్టం.
అంటే బాబాయ్ బాబాయ్కి అయితే ఇద్దరు బిడ్డలంట, అక్కని కూడా ఒక బిడ్డ అనుకుని నాకు ముగ్గురు బిడ్డలు అన్నట్టు చెప్తాడు అన్నమాట అక్కతోటి.
అవును. చెప్తాడు.
నేను ఒక వీడియో చేసిన కదా, ఏంటంటే మీ నాన్న ప్రేమగా మిమ్మల్ని ముద్దు పేరుతో ఏమని పిలుస్తారని ఒక వీడియో చేసిన నేను. అయితే నన్ను మా నాన్న రాజా అని పిలిచేటోడు, మరి మిమ్మల్ని ఏమని పిలుస్తాడో కామెంట్ చేయండి అని చెప్తే మీరు అందరు పెట్టిర్రు. ఆ కానీ నాన్నని మిస్ అయ్యి ఆల్రెడీ ఐదారు సంవత్సరాలు అవుతుందని కూడా పెట్టిన నేను. కానీ బాబాయ్ ఏమన్నాడంటే, నాన్న మిస్ అయ్యిండు కానీ నేనున్నా బిడ్డ నీకు అని చెప్పిండు. నన్ను ఇప్పటికి కామెంట్లలో రాజా అని పిలుస్తాడు. ఆ కామెంట్ చూసినప్పుడల్లా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, కొన్నిసార్లు బాధ కూడా అనిపిస్తుంది. నిన్న ఒక ఫోన్లో మాట్లాడేటప్పుడు నిన్న నిన్ను చూస్తే నాకు ఎందుకో హ్యాపీ అనిపిస్తుంది రా, చాలా ఇష్టం రా మీరంటే అని చెప్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. బాబాయ్ నిజంగా నువ్వంటే కూడా మాకు చాలా ఇష్టం, ఇవన్నీ ఇచ్చిరని కాదు కానీ మీ మీద నిజంగా చాలా ప్రేమ పెంచుకున్నాం మేమైతే. మన బంధం ఎప్పటికీ ఇట్లనే ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you బాబాయ్. ఆడపిల్లల కన్నా తల్లిదండ్రులకి ఆడపిల్లల మనసు వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి బాబాయ్ ఇవన్నీ చేసిండు.
ఆడపిల్లల మనస్తత్వం తెలుస్తుంది.
ఆ నాకైతే నిజం చెప్తున్నా బాబాయ్, మాటలు వస్తలేవు, బాధ అవుతుంది. నీతో మాట్లాడేటప్పుడు నేను నవ్వుతూ మాట్లాడుతున్నా కానీ తర్వాత మస్తు ఏడుస్తున్నా కూడా. నిన్న ఒక వీడియో చేసిన ఇట్లా ఇబ్బంది పడుతున్నా అని చెప్పేసి, ఆ కానీ నేను ఏ ఇబ్బంది పడ్డ వీడియో చూసినా బాబాయ్ నాకు వెంటనే ఫోన్ చేసి ఏమైందిరా అని చెప్పి మాట్లాడతాడు. నాకంటూ ఎవరు లేరు, ఆ ఎవరన్నా ఉన్నారు అంటే నా బాధలు ఒక అమ్మ అని రోజు ఫోన్ చేస్తుంది. నేను ఏ హెల్ప్ చేయలేకున్నా మీ మంచి అంటే మీరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా లేదా అని ఒక మాట మాట్లాడితే బిడ్డ అని అన్నది. ఒక్క మాటే చాలు, ఇవన్నీ ఇచ్చిరనో డబ్బులు ఇచ్చిరనో అదో ఇదో కాదు, ప్రేమ మాత్రం చాలా ప్రేమ ఉన్నది. ఇచ్చే వాళ్ళు ఉంటారు, పెట్టే వాళ్ళు ఉంటారు, పెట్టని వాళ్ళు ఉంటారు. ఈ యూట్యూబ్ ఫ్యామిలీ నాకైతే చాలా నేర్పించింది. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా హెల్ప్ చేసిర్రు. ఆ హేమలత అక్క కూడా నాకు హెల్ప్ చేసింది, thank you so much అక్క. అమ్మ జ్యోతమ్మ అని నాకు ప్రతి సమయంలో తినేటప్పుడు కానీ, ఆ అంటే బర్త్డే కానీ పండగ కానీ ఏదన్నా జరిగినప్పుడు మాత్రం అమ్మ కూడా ముందే ఉంటది,
ప్రతి ఒక్కరికి ఎవరు బర్త్డే అయినా ఎవరు ఏమైనా
ఆ ముందే ఉంటది జ్యోతి అమ్మ. Thank you so much మీకు కూడా. ఆ ఇంకా మాధవి అక్క అని ఒక అక్క ఉన్నది, ఆ అక్క కూడా మాట్లాడుతుంది మంచిగా ప్రేమగా.
చాలా మంది ఉన్నారు.
చాలా మంది మాట్లాడతారు కానీ నాకు కష్టం వచ్చినా బాధ వచ్చినా ఫస్ట్ నిలబడేదైతే బాబాయ్.
బాబాయ్ గారు.
బాబాయ్ thank you so much. నా నాకు నాన్న ప్లేస్లో నువ్వు వచ్చినావు, ఆ దేవుడిచ్చిన గిఫ్ట్ నువ్వు. నువ్వు ఎప్పటికీ నాతోటి ఇట్లనే ఉండాలి, నేను కూడా మీతోటి ఇట్లనే ఉంటా. Thank you so much బాబాయ్. Thanks చెప్పి ఇంకా చాలా చిన్నది అనిపిస్తుంది మీ ముందు ఆ thanks మాట. బాబాయ్ మీకు రుణపడి ఉంటా. చెల్లి, పిన్ని, అక్క అందరికీ thank you so much మమ్మల్ని అర్థం చేసుకున్నందుకు. చాలా ప్రేమగా మాట్లాడతారు. ఇవన్నీ బాబాయే పంపించిండు అనమాట. ఏమేమి పంపించిండు మంజుల?
మొత్తం అయితే సిక్స్ ఐటమ్స్. ఒకటి వచ్చేసి దోశ పెనం, మిక్సీ, పెద్ద కడాయి, ఈ రొట్టె చేసుకునే పీట అన్నమాట, ఇడ్లీ పాత్ర.
అది అక్కడ
ఇంగో
ఇవన్నీ ఫస్ట్ ఓపెన్ చేసేటప్పుడు మేము బిజినెస్ చేస్తున్నాం అని చెప్పినాం కదా. బిజినెస్ అయితే కాదు, మా కోసం ప్రేమగా బాబాయ్ అయితే పంపించిండు. రోజు అన్నమే తింటారా, ఏమన్నా అంటే ఉప్మా తింటారా?
టిఫిన్స్ తినండి అని.
ఈ రోజు నుంచి మీరైతే ఆ టిఫిన్స్ తినాలని చెప్పి ఆ పిల్లలకు కూడా టిఫిన్లు అలవాటు చేయండి. పొద్దున టిఫిన్, మధ్యాహ్నం అన్నం, నైట్ అన్నం తినండి అని చెప్పి ఇవన్నీ పంపించిండు అనమాట. బాబాయ్ ఎక్కడ అంటే టిఫిన్ల కోసం ఎక్కువ కష్టపడ్డాడు, అంటే
మొత్తం టిఫిన్ సంబంధించి
మొత్తం టిఫిన్ ఐటమ్సే,
ఆ అయ్యే పంపించిండు అనమాట. ఒకసారి చూడండి, అన్ని మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. టిఫిన్ చేసుకోవాలనే
కానీ
అన్ని మంచి రేట్లు అన్నమాట.
కారణంగానే
క్వాలిటీ అయితే మస్తు అంటే మస్తు క్వాలిటీ ఉంది,
చాలా రేటు
ఎక్కువ రేటుది
సూపర్
రేట్లు కూడా
పంపించిండు.
ఉన్నాయి.
ఓన్లీ కళాయికే ఐదు వందల రూపాయలు.
కానీ ఇది ఇది ఏంటిదో కామెంట్ చేయండి.
వీటికి
అది మిక్సీకి వచ్చేది
ఇది మిక్సీలా ఏంటిదో
చెప్పిండు బాబాయ్, చెప్పలే నీకు నేను. ఇలా ఐటమ్స్ మనం ఆహా
మిక్సీ పట్టిన ఇలా
అంటే ముందు
పట్టుకుందాం అనే ముందు ఇలా మసాలాలన్నీ వేంపిన తర్వాత అవి ఇలా పోసుకొని వచ్చి ఇలా పోసి మిక్సీ పడతారట.
ఎలా పెట్టుకో. అవునా కాదా కామెంట్ చేయండి.
అయితే ఇది నేను ఎప్పుడు నా మిక్సీలు చూసినా
మాకైతే
ఈ కళాయి ఒకటే పదమూడు వందల రూపాయలు చూపి ఒకసారి.
కానీ ఇది ఎప్పుడు చూడలేదు.
ఇది
ఏది
ఇది ఒక్కటి
కళాయి పదమూడు వందలు అన్నమాట.
ఇవి అన్నిటి రేట్లు మీకు కావాలంటే మాత్రం కామెంట్ చేయండి, మేము అన్ని రేట్లు కూడా చెప్తాం.
థర్టీన్ హండ్రెడ్. కామెంట్ చేయండి, చెప్తాం.
ఇవి ఎట్లున్నాయి ఫస్ట్ కామెంట్ చేయండి. మాకైతే మస్తు నచ్చినాయి బాబాయ్, నిజంగా చాలా మందంగా ఉన్నాయి.
Thank you so much మామయ్య.
ఎక్కువ రేటు ఇవైతే, తక్కువ రేటు అయితే కాదు, బాగా ఎక్కువ రేటే అయింది.
అయితే మేము నిజంగానే బిజినెస్ చేయాలనుకుంటున్నాం.
ఏం బిజినెస్ చేస్తే బాగుంటుందో కామెంట్ చేయండి.
ఏది చేస్తే
ఆ బిజినెస్ చేయాలనుకుంటున్నాం, ఆ ఏం పనులు కూడా లేవు మాకు, ఖాళీగా ఉంటున్నాం. ఇంట్లో నలుగురం పని చేసుకునేటోళ్ళం ఉన్నాం. ఆ పిల్లలతోటి కలిపి మేము కరెక్ట్గా పది మందిమి, ఆ ఇంతమందికి వెళ్ళట్లేదు కాబట్టి ఆ మేమైతే ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నాం.
ఏదన్నా ఒకటి చేద్దాం అనుకుంటున్నాం.
ఏ బిజినెస్ చేస్తే మంచి లాభం ఉంటది అనేది మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ అయితే చేయండి.
తప్పకుండా కామెంట్ చేయండి.
అలాగే Nithyasri and Manju vlogs YouTube channel, Shiva S M and Manju
Vlogs, Shiva S M vlogs,
Shiva S M and
Shiva S M vlogs అంతే.
and లేదు కదా.
Shiva S M vlogs, Nithyasri and Manju vlogs channel కూడా అందరూ సపోర్ట్ చేయండి.
అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్ కూడా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోలో మేము ఒక పాట పాడినాం కదా, బాబాయ్ పాటలు లేవు అంటే మాకు
అలాగే
అంటే మాకు రావు, ఉన్నా కానీ మాకు రావు.
తెలియదు, మాకు రావు కాబట్టి నాన్న పాట పాడినాం. అది బాబాయ్ కోసమే వాడినాం, నాన్న ప్లేస్లకి బాబాయ్ వచ్చిండనమాట. ఇంకా అందుకే బాబాయ్ కోసం వాడినాం. Thank you so much బాబాయ్. మీకు ఎట్లా అనిపించింది ఈ వీడియో? కామెంట్ చేయండి.
మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.
నిజంగా బిజినెస్
మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much పేరు పేరున. ఎవ్వరు
మూడు లక్షల ముప్పై వేల మంది.
అంటే కొన్ని వీడియోస్ మీరు చూడలేని విధంగా ఉన్న వీడియోస్ కూడా ఉన్నాయి. ఆ వీడియోని చూసి మాత్రం బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. మాకున్న పరిస్థితులు అట్లున్నాయి. ఏ పూట కొంతమంది అంటారు కదా, మనం తెలియకుండా ఏదైనా చేసుకొని మనం పోతే అప్పుడు అంటారు, ఒక్క మాట నాకు చెప్పొద్దా, అయ్యో నాకు చెప్పిన అయిపో, నాకు తెలిసిన అయిపో, నేను మిమ్మల్ని కాపాడుదనేమో, నేను మీ ప్రాణం కాపాడుదనేమో అని మనం చనిపోయిన తర్వాత అంటారు.
అని అప్పుడు అనుకుంటారు
ఇదైతే నిజం, చీకటి పడ్డాయి అలా చెప్తున్నా నేను. ఒకవేళ మన బాధలు చెప్పుకొని చచ్చిపోతే చీ గీదానికే పిరికిదానా, గీదానికే చనిపోవాలనుకుంటావా అని అనేటోళ్ళు ఉంటారు. చనిపోయినాకనేమో అయ్యో అంత పెద్ద కష్టం వస్తే మాకు చెప్పుకోలేదు ఎందుకు, మాకు చెప్తే తీరుద్దాం కదా అని కొంతమంది అంటారు.
కొంతమంది.
అదైతే రాంగ్ అండి. మన లైఫ్ లో జరిగేదే మనం చెప్పుకుంటాం. నేను ఒక నిన్న వీడియో చేసిన, కొంతమంది మా అయ్యో పాపం అని ఏడ్చిన వాళ్ళు ఉన్నారు, నాకు ఫోన్ చేసి ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఎప్పుడు చేసుకోవద్దని బాధపడ్డోళ్ళు కూడా ఉన్నారు.
అది
ఆ కానీ మంచి అయితే మంచే జరుగుతుంది, చెడైతే మన తలరాత అంతవరకే ఉంటే పోతుంది. అదొకటైతే నేను నమ్ముతా. ఆ నిజం చెప్పాలంటే నేను చాలా బాధలున్నా, చాలా ఇబ్బంది కూడా పడుతున్నా. వీడియో ముందు మాత్రమే నవ్వుతున్నా, తర్వాత మాత్రం చాలా బాధపడుతున్నా నేను. అసలు నా బాధ ఏంది, అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో అయితే తీయడానికి సిద్ధంగా ఉన్నా. నేనైతే చాలా బాధపడుతున్నా. ఆ వీడియోని చూసి మీకు అందరికి కోపం వచ్చింది, కొంతమందికి బాధ అనిపించింది, కొంతమంది ఏడ్చారు. కానీ నా కడుపులో ఎంత బాధ ఉంది, నేను ఎంత బాధపడుతున్నా, ఆ పిల్లలతోటి కానీ, ఫ్యామిలీ తోటి కానీ, నా ఆరోగ్యంతో కానీ, నేను కానీ చాలా బాధపడుతున్నా. ఈ వీడియో చూసి మాత్రం నా బాధ మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం కామెంట్ అయితే చేయండి ప్లీజ్. ఎవరిని బాధ పెట్టాలని ఆ వీడియో చేయలేదు, ఎవరి కోసమో నేనైతే చేయలేదు. నా బాధ అంతకు మించింది, అంతకు పదింతలు బాధపడుతున్నా నేను. అది చూసింది కొంచెం మీరు, నేను బాధపడేది ఇంకెక్కువ ఉంది.
నా బాధ మీకు తెలియాలి అంటే మాత్రం కామెంట్ పెట్టండి. అసలు ఏమైంది తెలుసుకోవాలనుకుంటే. ఆ, నా వీడియో ఇంతవరకు పూర్తిగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం thank you so much అండి అందరికీ. బాయ్ మరి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Bye మరి.